గోదావరిఖని సింగరేణి స్టేడియం ఆధునీకరణకు రంగం సిద్ధమవుతుంది. ఈ మేరకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, RG one GM Lalit Kumar మంగళవారం స్టేడియం ఆధునీకరణ విషయమై సంబంధిత నిపుణులతో చర్చించారు. సింగరేణి స్టేడియాన్ని ఇప్పుడు ఉన్నదానికంటే విస్తరించాలని, స్టేడియంలో ఎనిమిది వందల మీటర్ల సింథటిక్ ట్రాక్ క్రికెట్ గ్రౌండ్ తీర్చిదిద్దేలా ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే కోరారు. స్టేడియం ప్రక్కన ఉన్న సిఈఆర్ క్లబ్ స్థలాన్ని కలుపుకుంటూ సిఈఆర్ ప్రహారీ గోడ వరకు ఉన్న సింగరేణి కల్వర్ట్లను తొలగించాలని జీఎంకు సూచించారు. ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ఎనర్జీ మంత్రి భట్టి విక్రమార్క, IT మంత్రి శ్రీధర్ బాబు గోదావరిఖనికి వచ్చిన సందర్భంలో సింగరేణి జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను ఆధునీకరించాలని చెప్పడం జరిగిందని, రామగుండం ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకుని స్టేడియం ఆధునీకరణకు రంగం సిద్ధం చేస్తున్నారని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగిన జాబ్ మేళాకు వచ్చిన సింగరేణి C and MD Balaram stadium ఆధునీకరణ కోసం రెండు కోట్ల రూపాయలను కూడా ప్రకటించడం జరిగిందని చెప్పారు. త్వరలోనే స్టేడియం ఆధునీకరణ పనులు ప్రారంభమవుతాయని తెలిపారు.
గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, ఎనర్జీ మినిస్టర్ గారు, గౌరవనీయులు శ్రీధర్ బాబు sir, mini minister for I T industries వారు గోదావరిఖని వచ్చినప్పుడు ఈ గోదావరిఖనిలో ఇక్కడ ఉన్న జవహర్ జవహర్ నగర్లో ఉన్న స్టేడియంని ఆధునీకరణ ఆధునీకరించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవతో మొన్న పద్ పద్దెనిమిది పద్దెనిమిదవ తారీఖు నాడు ఆదివారం నాడు జాబ్ మేళా జరిగిన సందర్భంలో గౌరవ గారు రెండు కోట్లు ఈ యొక్క స్టేడియంని ఆధునీకరించడానికి అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా హైదరాబాద్ నుంచి దానికి దానికి సంబంధించిన నిపుణులను, స్టేడియంలో నిర్మాణించే వాళ్ళని, ఆధునీకరించే నిపుణులను పిలుచుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి తనిఖీ చేయడం జరిగింది. దీనిని అత్యున్నత ప్రమాణాలతో మన ఒక రాష్ట్రంలో ఉన్న ఉన్నత స్టేడియంలో ఒకటిగా దీన్ని తీర్చిదిద్దడానికి రకరకాల ప్రణాళికలు దీన్ని ఇవాళ ఆలోచించడం జరిగింది. దాని ప్రకారం మళ్ళీ మళ్ళీ ముందుకు పోతాం.
ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, గట్ల రమేష్, పాతపల్లి ఎల్లయ్య, ముస్తఫా, పెద్దలి ప్రకాష్, తేజశ్రీ, శ్రీనివాస్, దీటి బాలరాజ్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.